తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అట కాల్చే కార్యక్రమం అట జరిగింది అని చెప్పి ఏకైక చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మరో ఫాల్స్ కేసు మరో కట్టుక తల్లేడు ఆఫీసును తగలబెట్టే కార్యక్రమం చేసినప్పుడు ఆ ఆఫీసు ఎవరిది అని చెప్పి ఆ ఆఫీసు ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఆఫీస్ ఆఫీసు వారిదే ఓనర్లు అయితే అప్పుడు ఇది నాన్ నాన్అబుల్ సెక్షన్స్ కిందికి వస్తుంది ఎస్సీ ఎస్టీ కేసు పెట్టచ్చు అనే ఉద్దేశంతో ఏకంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఎస్సీ ఎస్టీలదే అని చెప్పి ఇంకో దొంగ కేసు ఎస్టీ ఎస్టీలదే అని చెప్పి ఇంకొక దొంగ వాంగ్మూలాన్ని కూడా ఇచ్చేశారు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు వాస్తవం ఏమిటి అంటే తెలుగుదేశం పార్టీ కాలబడింది లేదు తెలుగుదేశం పార్టీ ఒక ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వ్యక్తికి సంబంధించిన ఆఫీస్ బిల్డింగ్ కూడా కాదు తెలుగుదేశం పార్టీ ఆఫీసు కడియాల సీతారామయ్య అనే కడియాల సీతారామయ్య గారు అనే ఎస్సీ కాదు ఎస్టీ కాదు కనీసం బీసీ కూడా కాదు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తి ఆయన బిల్డింగ్ అది అంటే అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా వంశీకి బెయిల్ రాకూడదు అని నాన్ నాన్అబుల్ కేసు కింద నిన్ను మార్చాలి అనే ఉద్దేశంతో చేసిన మరో కుట్ర ప్రయత్నం మరోవైపు ఈ కేసులో దాదాపుగా తొంభై నాలుగు మంది మీద కేసు పెడితే చంద్రబాబు నాయుడు గారు బెయిల్ చంద్రబాబు నాయుడు గారు నెలలు తరబడి వైఎస్ఆర్సీపీ నాయకులు వేధించాలనే ఉద్దేశంతో ఇంకా నలభై నాలుగు మందికి ఇంకా నలభై నాలుగు మందికి ఇంకా బేలు రాకుండా చంద్రబాబు నాయుడు గారు అడ్డుకుంటా ఉన్నారు ఒక హక్కుగా బేలు రావాల్సిన చోట నెలలు తరబడి బేలు రానివ్వకుండా అడ్డుకుంటా ఉన్న పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు